అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాల పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మలమనం నుండిడియమ్మ దుర్గమాయమ్మ దుర్గమాయం కృపాబ్ది ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ శ్రీ వరలక్ష్మి వ్రత కథ గురించి తెలుసుకుందాం సూతమహాముని శౌనకుడు మొదలైన మహర్షులను చూసి ఇలా అన్నాడు ఓ మునీశ్వరులారా స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగు వ్రతము ఒకటి పూర్వము శివుడు పార్వతికి చెప్పాడు దానిని చెప్తాను వినండి ఒకరోజు కైలాస పర్వతమున శివుడు తన సింహాసము మీద కూర్చొని ఉండగా పార్వతీదేవి ఆయనను సమీపించి దేవా లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యములను పుత్ర పౌత్రాదులను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారో అటువంటి వ్రతం ఏదో సెలవివ్వండి అని అడగగా పరమేశ్వరుడు ఇలా చెప్పాడు ఓ దేవి స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులనిచ్చే వ్రతం ఒకటి ఉంది దాని పేరు వరలక్ష్మి వ్రతం ఆ వ్రతమును శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజు చేయవలను పార్వతీదేవి నాథ ఆ వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలి ఏ దేవతను పూజించాలి ఏ విధంగా చేయాలి దీనిని ఎవరైనా ఇంతకుముందు చేశారా ఆ వివరాలన్నీ చెప్పండి అని అడగగా శివుడు పార్వతీదేవిని చూసి ఓ కాత్యాయని వరలక్ష్మి వ్రత విశేషాలు చెప్తాను విను పూర్వము మగధ దేశమున కుండినమనే ఒక పట్టణం ఉంది ఆ పట్టణం నిండా బంగారు ప్రాకారములు బంగారు గోడలు గల ఇల్లు ఉన్నాయి అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది ఆమె పతియే ప్రత్యక్ష దైవంగా భావించి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పతిదేవుని పువ్వులతో కొలిచి ఆ తర్వాత అత్తమామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో నేర్పుతో చేసుకుంటూ ఉండేది అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతుండేది గయ్యాలిగా కాకుండా ఇంత అనుకోగా ఉన్న ఆ మహాపతివ్రతం చూసి మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది ఒకరోజు ఆ మహా ఇల్లాలకి కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మి ఇలా చెప్పింది ఓ చారుమతి నేను వరలక్ష్మి దేవిని నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజించితే నీకు కోరిన వరములిస్తాను అలా ప్రత్యక్షమైన అమ్మ వారిని చూసి అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి నమస్తే సర్వలోకానం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్వే విష్ణు వక్షస్థలాయలే అని అనేక విధముల స్తోత్రం చేసింది ఓ జగజ్జనని నీ కటాక్షంబు కలిగితే జనులు ధన్యులవుతారు విద్వాంసులవుతారు సకల సంపన్నులవుతారు నేను పూర్వజన్మలలో చేసిన పూజా ఫలం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అనగా వరలక్ష్మీదేవి సంతోషం చెందింది ఆ వెంటనే మెల్కో వచ్చి నాలుగు వైపులా చూస్తే చారుమతికి వరలక్ష్మీదేవి కనబడలేదు అప్పుడు ఆమెకు అర్థమైంది తాను కలగన్నానని వెంటనే భర్తని అత్తమామలని లేపి చెప్పగానే వాళ్ళు కూడా చాలా సంతోషించారు ఈ స్వప్నం చాలా ఉత్తమమైనది దేవి దేవి ఆనతి ప్రకారం నువ్వు తప్పకుండా నా వ్రతం చెయ్యి అన్నారు చారుమతి తన ఎరుగు పరుగున ఉన్న స్త్రీలకు కూడా చెప్పింది వాళ్ళు చారుమతి ఎంతో ఉత్కంఠతో శ్రావణ మాసం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూడసాగారు వారు ఎంతో ఎదురు చూసిన పౌర్ణమి ముందు శుక్రవారం రానే వచ్చింది ఈరోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలగు స్త్రీలందరూ పూజకు ఉపక్రమించారు ప్రాతకాలమే లేచి తలారా స్నానం చేసి పట్టుబట్టలను కట్టుకున్నారు చారుమతి ఇంట్లో అందరూ చే చేరారు అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలికారు ఒక మంటపం ఏర్పరిచారు దాని మీద ఒక ఆసనం వేశారు ఆసనం పైన కొత్త బియ్యం పోసి మర్రిచి మామిడాకుల అలంకారాలతో కలశం ఏర్పరిచారు అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేశారు చారుమతి మొదలగు స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రిత సర్వథ అను ఈ శ్లోకంతో ధ్యానావాహనాది షోడశోపచార పూజ చేశారు తొమ్మిది సూత్రములు గల తోరా తోరాన్ని కుడి చేతికి కట్టుకున్నారు వరలక్ష్మీదేవికి అనేక రకములైన పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు దాని తర్వాత ప్రదక్షిణం చేస్తుండగా ఆ స్త్రీలందరికీ గల్లు గల్లుమని శబ్దం వినబడింది వెంటనే తమ కాళ్ళను చూసుకుంటే గజ్జలు మొదలైన ఆభరణాలు కనిపించాయి చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపా కటాక్షములు కలిగాయని ఎంతో మురిసిపోయారు రెండో ప్రదక్షిణం చేయగానే చేతులకు దగదగలాడే నవరత్నాలతో కూడిన కంకణములు మొదలైన ఆభరణములు కనిపించాయి ఇంకా వాళ్ళ ఆనందం ప్రత్యేకించి చెప్పేదేముంది మూడవ ప్రదక్షిణం పూర్తి కాగానే ఆ స్త్రీలంతా సర్వభూషణ అలంకృతులయ్యారు చారుమతి మొదలైన ఆ స్త్రీల ఇళ్ళన్నీ స్వర్ణమయాలయ్యాయి వాళ్ళకి రథ గజ తురగ వాహనాలు ప్రసాదింపబడ్డాయి చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకొని పోవడానికి వారి వారి ఇళ్ళ నుంచి గుర్రాలు ఏనుగులు రథాలు బండ్లు వచ్చాయి ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించిన బ్రాహ్మణోత్తమునికి గంధం పుష్పం అక్షింతలతో పూజించి పన్నెండు కుడుములు వాయనమిచ్చి దక్షిణ తాంబూలం ఇచ్చి ఇచ్చి నమస్కరించారు బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించారు వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలను బంధుమిత్రులతో తిని తమ కోసం వచ్చిన గుర్రాలు ఏనుగులు మొదలైన వాహనాలలో వారు ఇళ్లకు బయలుదేరారు వారు త్రోవలో చారుమతి భాగ్యమును తమ భాగ్యమును ముచ్చటించుకుంటూ వెళ్ళారు లక్ష్మీదేవి తనంతట తానే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షమవటమే అంటే మాటలా చారుమతి ఎంత అదృష్టవంతురాలు అనుకున్నారు చారుమతికి ప్రత్యక్షమైన విధానం తన మటుకే దాచుకొని తను ఒక్కతే పూజించకుండా తమ అందరికీ చెప్పి తమకు కూడా ఇంతటి సౌభాగ్యం కలిగజేసిన చారుమతి ఎంతటి పుణ్యురాలు అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండిన తామెంత భాగ్యవంతులు అని ఎంతో మురిసిపోయారు అప్పటి నుంచి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనములు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు కావున ఓ పార్వతి ఈ ఉత్తమమైన వ్రతమును చేస్తే అలా ఎదుటివారికి చెప్పి చేయిస్తే సర్వ సౌభాగ్యములు కలిగి శుభముగా ఉంటారు ఈ కథను విన్నవారికి వారికి కూడా వరలక్ష్మి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధించును అన్నాడు పరమశివుడు సూతమహాముని శౌనకుడు మొదలగు వారితో మున్లారా విన్నారుగా చారుమతి ఎదుటి వారి మంచి కూడా ఎలా కోరిందో ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మీరు కోరుకోకుండానే మీకు మంచి చేస్తుంది అన్నారు ఇది శ్రీ వరలక్ష్మి వ్రతం సంబంధించినటువంటి కథ ఓం तत्सत्